సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్లో ఆర్యవైశ్య నాయకుడు గూడాల నారాయణ అనారోగ్యంతో మృతి చెందిన విషయం తెలుసుకున్న లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ అధ్యక్షులు నేతి శ్రీనివాస్ ఆధ్వర్యంలో మృతుని కుటుంబ సభ్యుల సమ్మతితో మృతుని నేత్రాలను గజ్వేల్ I care హాస్పిటల్లో డాక్టర్స్ కు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా నాచారం దేవస్థానం మాజీ డైరెక్టర్ నంగునూరు సత్యనారాయణ మాట్లాడుతూ నేత్రదానం మహాదానమని అన్నారు. ఈ కార్యక్రమంలో గూడాల వెంకటేష్, కిరణ్, చంద్రశేఖర్, నాగరాజ్, రవి తదితరులు పాల్గొన్నారు.
పురం గ్రామంలో గుడాల నారాయణ సేతు ఆయన మాకు కొంత అన్నలాంటి వారు, వాళ్ళు స్వర్గస్థులైనారు. గత 6 గంటల ముందు నుంచి మా డాక్టర్కు సంప్రదించినట్టయితే కళ్ళను మరి కళ్ళదానం చేసినట్టయితే ఆయన ఒక ఆశయం, ఎందుకంటే బ్రతికున్నా మళ్ళా పోయినా కానీ ఇంకెంతో మందికి కంటి చూపించే ఆశ ఉంటుందని ఆయన ఉన్నప్పుడే ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాంటిది లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మన సత్యనారాయణ, ఇద్దరు సత్యనారాయణ, సత్యం బండ సత్యనారాయణ అయితేనే, మా నేతి శ్రీనివాస్ అయితే నేతి శ్రీనివాసు, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఇప్పటి వరకు ఒక 2 నెలల్లో 8 కండ్లను సేకరించడం జరిగింది. ఈ కళ్ళు మహాదానం, పుణ్యదానం, కళ్ళకు మించిన దానం ఇంకోట్లేదు. దృష్టి ప్రపంచాన్ని చూస్తేనే దృష్టి ఆనందంగా ఉంటుంది. అటువంటిది కళ్ళు లేని వాళ్లకు ఈ కళ్ళు ఉపయోగపడుతుంది. మనిషి చనిపోయినా ఆయన ఇంకొకరికి హితోధికంగా బాగా జీవితానికి సాయం చేస్తున్నటువంటి మంచి పుణ్య కార్యక్రమం. దీనిని ఆసరా చేసుకొని ప్రతి వాళ్ళు కూడా ఇచ్చినట్టయితే ఈ దేశంలో కూడా ఎంతో మందికి ఉపయోగం చేసినంత పుణ్యం ఉంటుంది. కాబట్టి వారికి మా లయన్స్ క్లబ్ తరఫు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈరోజు గజ్వేల్ పట్టణంలో చేబర్తి వాస్తవ్యులు గూడాల నారాయణ గారు ప్రజ్ఞాపూర్కి విచ్చేసి ఇక్కడ 30 సంవత్సరాలు జరుగుతుంది. ఇక్కడనే గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ఆర్యవైశ్య సంఘంలో ప్రముఖ వ్యక్తి. ఆయన ప్రతి దాంట్లో కూడా సహకరిస్తూ ఎన్నో కార్యక్రమాలు చేయడం కూడా జరిగింది. మంచి పుణ్యకార్యాలు అంటే చాలా పవిత్రంగా రోజు పార్థేశ్వర స్వామి గుడికి వెళ్ళడము, పూజ చేయడము ఆయన నిత్య రోజు ఒక పనిలాగా రోజు చేసుకుంటూ ఉంటాడు. అటువంటిది మొన్ననే మాకు ఈ ప్రజ్ఞాపూర్ ఆర్యవైశ్య సంఘంలో కలిసి మాతో మాట్లాడడం జరిగింది. ఆయనే ఈరోజు పరమపదించిన సందర్భంగా ఆయన కళ్ళు సేకరించడానికి మా కిరణ్ గారిని, వాళ్ళ కుమారుడైనటువంటి గూడాల కిరణ్ గారిని, వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములను సందర్శించి కళ్ళు దానం చేద్దామంటే ఖచ్చితంగా చేద్దామని ఉద్దేశంతో వాళ్ళ నేత్రదానానికి ముందుకు వచ్చినందుకు, ఈ దుఃఖసాగరంలో ఉన్నందుకు కూడా వాళ్ళు ఈ నేత్రదానం చేయాలనే మంచి సంకల్పంతో మా Lions Club of Sneha Gajwel గారికి మమ్మల్ని సంప్రదించడం జరిగింది. కోర్టు వద్ద ఉన్నటువంటి ఐకేర్ హాస్పిటల్ వారు సంతోష్ గారు మేము పిలవగానే ఇక్కడికి వచ్చి సంజీవ్ సార్ గారు మాకు ప్రతి దాంట్లో సహకరిస్తూ ఇప్పటికీ మేము మా Lions Club of Gajwel Sneha తరఫున 8 మంది ఐబాల్స్ సేకరించడం జరిగింది. ఈరోజు మా గుడాల నారాయణ గారికి ఆ పరలోకంలో ఆ వైకుంఠ ద్వారం తెలిసి ఆయనకు ఆ దేవుడు ఆయనకు ఆత్మను పరలోకానికి తీసుకెళ్లిన వైకుంఠ ద్వారం కుల్లా చేసి వైకుంఠ.